మనం కడప జిల్లా ఒంటిమిట్ట మండలం ఒంటిమిట్ట గ్రామానికి చెందినటువంటి వెంకట సుబ్బయ్య పసుపు కలంలో ఉన్నాం. ఇది వెంకట సుబ్బయ్య సంబంధించినటువంటి పసుపు. ఈయన గుత్తకు తీసుకున్నాడు. గుత్త ఖర్చు కలిసి ఎకరాకు రెండు లక్షల ఇరవై వేల రూపాయలు అవుతుంది. దిగుబడి చూస్తామా ఇరవై క్వింటాలు, రేటు చూస్తామా క్వింటాల్కి ఏడు వేలు, అంటే ఎకరానికి వచ్చేసి యాభై అరవై వేలు నష్టం వస్తుంది. ఇదే పోయిన సంవత్సరం క్వింటాలు పసుపు ధర పదహైదు వేలు పలికింది. కానీ ఈసారి ఏడు వేలకు ఎనిమిది వేలకు అడిగేవాళ్ళు లేడు. కాబట్టి ఒక ఎకరా మీద నష్టపోతున్నారు. కాబట్టి వెంటనే ప్రభుత్వం జోక్యం చేసుకొని కనీసం క్వింటాలకు పన్నెండు వేల రూపాయల చొప్పున, అది మినిమం, ఆడికి కొంటే ఆడికి అసలు అవుతుంది, క్వింటాలకు పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రభుత్వమే కొనాలని కాంగ్రెస్ పార్టీ పరంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తూ ఉంది. లేకుంటే ఈ రైతులు ఆత్మహత్యలు చేసుకోక తప్పదు.
అదేం జరుగుతుంది ఖచ్చితంగా.